నా ఛానల్ monitization అవుతుంది అని నేను కల్లో కూడా ఊహించలేదు. అది కూడా కరెక్ట్గా ఫార్టీ డేస్లో monitization అంటే అసలు మాటలు లేవన్నమాట. నేను చేసిన మిస్టేక్స్ అన్నీ ఓపెన్గా చెప్పేస్తాను. సో నాలాగా మీరు చేయకూడదు అనేదే ఈ వీడియో యొక్క సారాంశం అండ్ ఉద్దేశం అంతా కూడా. ఆర్గానికల్గా మేము వాచ్ అవర్స్ తెప్పిస్తాం, సబ్స్క్రైబర్స్ తెప్పిస్తాం. నాకు తెలిసి చాలామంది మోసపోయి ఉంటారు, ఎందుకంటే నేను అందులో ఒకదాన్ని. ఇన్ కేస్ మీకు monitization అయినా అవ్వదు, ఛాన్సే లేదు, monitization అయితే అవ్వదు. మీరు ఇన్ని చేశారు, అంత ఫెయిల్ అయిపోయింది కదా, ఎలా మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్ monitization అయ్యింది అని మీకు డౌట్ ఉండొచ్చు. సో నేను ప్రతిదీ కూడా ప్రూఫ్తో సహా పెడతాను మీకు. హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈ వీడియో విషయానికి వస్తే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ కంటెంట్ అండ్ మంచి మంచి ఇన్ఫర్మేషన్ అండ్ నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో ఏంటి అంటే ఒక కామన్ పర్సన్గా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి monitization అవ్వడం అంటే that's not easy thing అనమాట. చాలా హార్డ్ వర్క్ చేయాలి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు ఎంక్వైరీ చేసేదాన్ని టెక్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్ ఎలా monitization చేసుకోవాలి, ఎక్కువ రివ్యూస్ ఎలా సంపాదించుకోవాలి అని చెప్పి. బట్ అందరూ చెప్తారు, బట్ ఏది కూడా నిజం ఉండదు అనేది నాకు అర్థమైంది. ఎందుకు అంటే వాళ్ళు చెప్పిన దానికి నేను చాలా కష్టపడ్డాను. సో అవన్నీ చెప్పేదానికంటే ముందు ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎప్పుడు monitization అయ్యింది, లాస్ట్ టూ ఇయర్స్గా రాని monitization జస్ట్ ఫార్టీ డేస్లోనే monitization అయిపోయింది. మీరు బయట అంటే వేరే టెక్ ఛానల్స్లో చూసేది కంటెంట్, నేను చెప్పేది మీకు ఆల్మోస్ట్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది, మ్యాచ్ అవ్వట్లేదు అనేది కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. సో దానికోసం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను చెప్పేదంతా కూడా వినండి. సో దాని తర్వాత ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ సైడ్ నుంచి నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్లో two thousand seven hundred subscribers ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thank you so much. ఎందుకంటే నేను చేసే కంటెంట్ మీకు నచ్చుతుంది, నా సైడ్ నుంచి ఎంతో కొంత వర్క్ మీరు నేర్చుకోగలుగుతున్నారు అంటే I'm so happy for that. So coming to నా వీడియో అండ్ నా యూట్యూబ్ ఎక్స్పీరియన్స్, నా యూట్యూబ్ జర్నీ. సింపుల్గా చెప్పాలంటే నా యూట్యూబ్ జర్నీ అనుకోండి. నేను మేకప్ నేర్చుకుని వచ్చిన తర్వాత ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో పెద్దగా రీచ్ పోవడం లేదు. సో దాని తర్వాత యూట్యూబ్ యూట్యూబ్ మాత్రం ఎందుకు నేను స్టార్ట్ చేయకూడదు అని అనుకుని after one hour one and half year తర్వాత మేబీ February twenty fifth two thousand twenty three నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మనకి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి కౌంట్ రాదు ఎప్పుడు కూడా. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మీరు ఎప్పుడైతే ఫస్ట్ వీడియో పెడతారో ఆ డేట్ నుంచి మనకు కౌంట్ వస్తుంది. సో నేనేంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన రోజు నా ఫస్ట్ వీడియో కూడా పోస్ట్ పోస్ట్ చేశాను, not video, short అనమాట. సో మనకి వచ్చేసి టర్మ్స్ ఏంటంటే ఎర్నింగ్ ఎర్న్ ఆప్షన్ ఉంటుంది కదా వైటీ స్టూడియోలో. So five hundred subscribers, three thousand watch hours, తర్వాత త్రీ మిలియన్, తర్వాత సెకండ్ ఆ ఫైవ్ హండ్రెడ్ అవన్నీ ఆ త్రీ లైన్స్ ఫిల్ అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి thousand subscribers, three four thousand watch hours, ten million shorts views అనమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంపల్సరీగా అవ్వాలి ఒక మానిటైజేషన్ అవ్వాలంటే, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అండ్ మీకు వాచ్ అవర్స్ షార్ట్స్లో ఏదైనా ఒక్కటే అవ్వాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి అంటే ఇంపాసిబుల్. అంటే అది కూడా వన్ ఇయర్ లోపు మీరు వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత వన్ ఇయర్ లోపు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను February twenty fifth two thousand twenty త్రీలో వీడియో పెట్టాను. ఆ two thousand twenty four February twenty ఫైవ్కి వన్ ఇయర్ అనుకోండి. ఈ వన్ ఇయర్లో ఫోర్ థౌజండ్ అవ్వాలా అంటే అది కాదు క్యాలిక్యులేషన్. నాకు ఎప్పుడు మానిటైజేషన్ అయ్యింది అంటే April twenty first two thousand twenty ఫైవ్లో మానిటైజేషన్ అయ్యింది. So April twenty first two thousand twenty five నుంచి ప్రీవియస్ అంటే two thousand twenty four April twenty five ఫస్ట్కి కౌంట్ తీసుకుంటుంది అనమాట. అంటే ఏ రోజుకైతే four thousand watch hours come count complete అవుతుందో, వాచ్ అవర్స్ గురించి చెప్తున్నా, ఏ రోజుకైతే four thousand watch hours complete అవుతుందో అక్కడి నుంచి వన్ ఇయర్ బ్యాక్ తీసుకుంటుంది. ఓకేనా? మీరు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వన్ ఇయర్ అట్లా కౌంట్ కాదు. సో ఆ విధంగా అనమాట కౌంట్. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ చెప్తాను. కాలేజ్లో వర్క్ చేస్తున్నా, ఆ కాలేజ్లో థౌజండ్ కాదు ఫైవ్ థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ ఉంటారు. ఓకేనా? ఫైవ్ థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ రావాలంటే వన్ డే వన్ డే సరిపోతుంది కరెక్ట్గా. నేనేం చేశానంటే నాకు తెలిసినంత వరకు నా ఫ్యాకల్టీ అంటే నా కొలీగ్స్ దగ్గర నుంచి అండ్ కొంతమంది తెలిసిన స్టూడెంట్స్ ద్వారా ఎంత సబ్స్క్రైబ్ చేయించినా two hundred two hundred or two thirty అంతే, టూ థర్టీ సబ్స్క్రైబర్స్ వరకు నేను తెప్పించగలిగాను. బట్ నేను ఇట్లా నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అంటే వన్ డే సరిపోతుంది అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి. బట్ నేను అలా చేయను, ఎందుకంటే కొంచెం మొహమాటం. అందువల్ల నేనేంటంటే ఎక్కువ అడిగేదాన్ని కాదు ఎవరిని, జస్ట్ తెలిసిన వాళ్ళు ఎవరన్నా నలుగురు చెప్పి చేయిస్తే, సో ఈ విధంగా చేయించుకుంటూ పోతే నాకు two thirty two forty subscribers వరకు ఉన్నారు. మానిటైజేషన్ అయితే అసలు అయ్యేదే కాదు, ఎందుకంటే మనం అడిగి చేయించుకున్నాం కాబట్టి వాళ్ళు మన ముందు మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలని చేస్తారు డెఫినెట్గా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ రోజు ఒక ఫిఫ్టీ మెంబర్స్ దగ్గర సబ్స్క్రైబ్ చేయించాను అనుకోండి, కరెక్ట్గా within one hour half an hour చూసేసరికి ఒక టెన్ టు ట్వంటీ సబ్స్క్రైబర్స్ మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేసి ఉంటారు. సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఎవరిని కూడా మనం అడిగి చేయించుకోకూడదు. మెయిన్ మేజర్గా మనం చేసే మిస్టేక్ అదే. ఫ్రెండ్స్ కదా, రిలేటివ్స్ కదా, సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తారులే, మనకి హెల్ప్ చేస్తారులే అనుకుంటాం. సో మెయిన్గా మనకి వెన్నుపోటు పొడిచేది ఆ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్సే. ఆ మిస్టేక్ అయితే ఎప్పుడు చేయొద్దు. ఎందుకంటే మనం చెప్పినప్పుడు వాళ్ళు చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు. బట్ సబ్స్క్రైబ్ చేసిన one hour half an hour లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మన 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 దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా అన్సబ్స్క్రైబ్ చేస్తారు. సో అలా అన్సబ్స్క్రైబ్ చేసినప్పుడు మనకి చాలా హర్టింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అనిపించింది, పర్సనల్గా నాకు అనిపించింది. సో అందుకనే చెప్తున్నాను, అందరినీ కూడా అడిగి మరీ సబ్స్క్రైబ్ చేయించుకున్నాను. సో అందరూ తెలిసిన వాళ్ళే, నాకు ఎవరైతే క్లోజ్ అనుకుంటానో వాళ్ళని మాత్రమే అడుగుంటాను, వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తుంటారు. బట్ కాసేపటి తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ అయిపోయి ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేశారంటే నాకు తెలిసిన వాళ్ళల్లో ఎవరో అన్సబ్స్క్రైబ్ చేశారు. ఆ విషయం తెలిసిన తర్వాత చాలా హర్టింగ్ అనిపిస్తుంది. బట్ పోనీలే అంటే ఇంకా దాని తర్వాత నుంచి నేను ఏమనుకున్నానంటే ఇంకొద్దు వాళ్ళని అడిగి మళ్ళీ వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి మనం బాధపడడం ఎందుకు అని. ప్రతిరోజు వైటీ స్టూడియో ఓపెన్ చేసేదాన్ని, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారని ఒక ఎక్సైట్మెంట్ అనమాట. సబ్స్క్రైబర్స్ని అడిగి లేదు బలవంతంగా సబ్స్క్రైబ్ చేయించుకోవడం వల్ల మనకి నష్టమే తప్ప లాభం ఉండదు. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇది ఒక మిస్టేక్. మానిటైజేషన్ ఎలా అవ్వాలి, మానిటైజేషన్ అవ్వాలి అంటే ఏం చేయాలి అని చెప్పి నేను ఒక టెక్ ఛానల్లో, ఒక టెక్ ఛానల్లో కాదు చాలా టెక్ ఛానల్లో చూసాను అనమాట. వాళ్ళు చెప్పింది ఏంటంటే మీ మొబైల్ ఇప్పుడు మన మొబైల్ ఏదైతే యూట్యూబ్ ఛానల్ యూజ్ చేస్తున్నామో ఆ మొబైల్కి వేరే అకౌంట్స్ అంటే వేరే మెయిల్ ఐడీస్ ఏమీ కూడా లింక్ అవ్వకూడదు. ఏదైతే మీరు యూట్యూబ్ ఛానల్ కోసం వాడుతున్నారో ఆ ఫోన్లో ఒక్క మెయిల్ మాత్రమే యూజ్ చేయండి. అండ్ ఫర్దర్గా మీ ఇంట్లో మీ మదర్, ఫాదర్, ఇట్లా రిలేటివ్స్ వాళ్ళ మొబైల్స్ అన్నీ కూడా ఉంటాయి. వాళ్ళందరి దాంట్లో ఇప్పుడు మీ వీడియోస్ రిపీటెడ్గా వాళ్ళ ఫోన్లో ఆన్ చేసేసి మీరు ఇంక కదిలించకుండా పక్కన పెట్టేయండి. లేదు అంటే మీ వీడియోస్ అన్నీ కూడా ఒక ప్లేలిస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుని ఆ ప్లేలిస్ట్ లింక్ పంపించి రిపీటెడ్గా చూడమని చెప్పండి. So within ten or fifteen డేస్లో మీ మానిటైజేషన్ అయిపోతుంది అని చెప్పి ఒక టెక్ ఛానల్లో చూశాను నేను.
సో that అది చూసిన నెక్స్ట్ డే నుంచి నేను ఏం చేశానంటే అన్నీ కూడా నా ప్లే ఒక ప్లేలిస్ట్లా క్రియేట్ చేసుకున్నాను. ఆ ప్లేలిస్ట్ అంటే నేను వచ్చేసి ఒక కాలేజ్లో వర్క్ చేసేదాన్ని అనమాట. అంటే ఎక్కువ సిస్టమ్స్ ఉంటాయి, ఒక ఫైవ్ టు సిక్స్ సిస్టమ్స్ ఉంటాయి అండ్ ఎక్కువ మంది ఫ్యాకల్టీ ఉంటారు, ఇంకా ఫ్రెండ్స్, రిలేటివ్స్, వీళ్ళందరూ దాంట్లో చూసుకుంటే నాది కరెక్ట్గా ఒక టెన్ డేస్లో monitization అయిపోతుంది అని చెప్పి నేను నెక్స్ట్ డే నుంచి ఏం చేశానంటే వాళ్ళ వాళ్ళ మెయిల్ ఐడీస్ నాకు పాపం అడగగానే వాళ్ళ మెయిల్ ఐడీస్ లాగిన్ చేసి ఇవ్వడం చాలామంది ఇచ్చారు. సో డైలీ డైలీ నాన్ స్టాప్గా సిస్టంలో ఆన్ చేసేసి వీడియోస్ ఆన్ చేసేసి వదిలేసేదాన్ని అనమాట. అది రెగ్యులర్గా అంటే పర్ డేకి ఈజీగా sixty to seventy one ten hours కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. బట్ అక్కడ ట్విస్ట్ ఏంటంటే మనకి మెయిన్ వైటీ స్టూడియోలో డాష్ బోర్డ్ ఉంటుంది కదా, ఫోర్ ఆప్షన్స్ ఉంటుంది. వ్యూస్ కౌంట్ అవుతుంది ఎక్కడ డాష్ బోర్డ్లో, డాష్ బోర్డ్లో వ్యూస్ కౌంట్ అవుతుంది, వాచ్ అవర్స్లో డాష్ బోర్డ్లో చూపిస్తుంది. అంటే నేను ఈరోజు ఇన్ని అవర్స్ చూసాను అని చెప్పి నాకు డై డైరెక్ట్గా నేను డాష్ బోర్డ్లో చూసుకుంటే నాకు కనిపించేస్తుంది. అమ్మయ్య, ఇంకా అంటే ఒక కరెక్ట్గా ఒక సిక్స్ టు సెవెన్ డేస్కి వెళ్ళేసరికి two thousand four hundred watch hours అని చెప్పి కూడా నాకు డాష్ బోర్డ్లో చూపించింది. ఇంకొక టెన్ డేస్ ఇలానే కంటిన్యూ చేస్తే అయిపోతుంది అనుకున్నా. సో ఆ లెక్కను చూసుకుని నేను వన్ మంత్ నుంచి అదే కంటిన్యూ చేస్తూనే ఉన్నా. బట్ ట్విస్ట్ ఏంటంటే డాష్ బోర్డ్లో చూసింది చూసినట్టుగా అప్డేట్ అయిపోతుంది ఇమీడియట్గా, బట్ ఎర్న్ ఆప్షన్లో అప్డేట్ అవ్వదు. నేను చెప్పాను కదా lines five hundred subscribers and five hundred subscribers three thousand watch hours అని చెప్పి, ఈ త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ ఏదైతే ఉందో అది అస్సలు అంటే మనకి బ్లూ కలర్ లైన్ ఫామ్ అవుతూ ఉంటుంది మనకి వాచ్ అవర్స్ కౌంట్ పెరిగే కొద్దీ. అది నాకు అసలు మూవ్ అవ్వడమే లేదు. ఒక పక్క టెన్షన్, నేను ఎంత ట్రై చేశాను అసలు ఇది లైన్ మాత్రం కదలట్లేదే అని చెప్పి చాలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. సో అక్కడ ట్విస్ట్ ఏంటంటే ఒకే మొబైల్ నుంచి రిపీటెడ్గా చూస్తే తీసుకోదు, మ్యాక్సిమం తీసుకుంటే టూ టు త్రీ టైమ్స్ తీసుకుంటుంది అంతే. ఒక టెన్ టైమ్స్ చూడు, హండ్రెడ్ టైమ్స్ చూడు, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు అన్నా రాని ఇంకా అది కౌంట్కే రాదు. సో పొరపాటును కూడా మీరు ఇలాంటి రిస్కులు తీసుకోవద్దు. బయట ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా మంది ఉన్నారు, మీకు ఫాలోవర్స్ పెంచుతాం, సబ్స్క్రైబర్స్ పెంచుతాం, ఆర్గానికల్గా వాచ్ అవర్స్, ఆర్గానికల్లో ఏదో అంటారు కదా, వాచ్ అవర్స్ పెంచుతాం అని చెప్పి ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మీరు ఏది ట్రస్ట్ చేయొద్దు, అంత ఫేక్. యూట్యూబ్ వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎన్నిసార్లు చూస్తున్నారు, ఎంతసేపు చూస్తున్నారు, ఎక్కడ స్కిప్ చేశారు, సో ప్రతిదీ కూడా నోటెడ్ అయిపోతుంది. అలాంటి టైంలో మీరు ఒకే మొబైల్ నుంచి, ఒకే మెయిల్ ఐడి నుంచి, ఒకే అకౌంట్ నుంచి రిపీటెడ్గా చూస్తే అది అస్సలు వ్యాలిడే కాదు. If in case మీకు మానిటైజేషన్ అయినా అవ్వదు, ఛాన్సే లేదు, మానిటైజేషన్ అయితే అవ్వదు. ఆర్గానికల్గా మేము వాచ్ అవర్స్ తెప్పిస్తాం, సబ్స్క్రైబర్స్ తెప్పిస్తాం. నాకు తెలిసి చాలామంది మోసపోయి ఉంటారు, ఎందుకంటే నేను అందులో ఒకదాన్ని. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎట్లా అన్నా సబ్స్క్రైబర్స్ వచ్చేయాలి, వాచ్ అవర్స్ వచ్చేయాలి, మానిటైజేషన్ అయిపోవాలి, మంత్లీ ఇంత అమౌంట్ వచ్చేయాలి అని చెప్పి నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని నేను ట్వెల్వ్ హండ్రెడ్ ఎంత పే చేశానండి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ complete అవ్వడానికి అండ్ ఇవన్నీ కూడా. బట్ వాళ్ళు ఫేక్ అనే అర్థమైపోయింది. అంటే అమౌంట్ పే చేసిన నెక్స్ట్ డేకి వాళ్ళ నెంబర్ బ్లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. సో ఎవరిని అడగలుగుతాం? ఇట్లా నేను వాచ్ అవర్స్ కోసం అమౌంట్ పే చేశానని చెప్పి నేను సోషల్ మీడియాలో పెట్టగలనా? పెట్టలేను. సో ఇలా మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఏం చదవని వాళ్ళు కూడా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అని చెప్పి వాళ్ళు కష్టపడిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి ఎందుకు ఇదంతా? సో ఇక్కడి నుంచి అయినా కానీ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే అది మీ చేతుల్లో మాత్రమే ఉంది, ఎవ్వరి చేతుల్లో లేదు. అట్లా అని చెప్పి మనకు మనం మానిటైజేషన్ తెప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా అవ్వదు, ఓకేనా? సో ఇది నా యూట్యూబ్ ఛానల్లో జరిగిన worst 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 story. And చాలామంది టెక్ ఛానల్స్ చెప్పేది కూడా ఇదే, ఈ పని చేయండి. అదే మీ తమ్నేల్స్ చూసుంటారు కదా, నేను చెప్పింది ఫాలో అయితే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఈజీగా తెచ్చేసుకోవచ్చు, టెన్ మిలియన్ వ్యూస్ ఈజీగా తెచ్చేసుకోవచ్చు అనేది ఛాన్సే లేదు. సో ఎవరు చెప్పినా చెప్పకపోయినా యూట్యూబ్ కంటూ కొన్ని పాలసీస్ ఉన్నాయి, కొన్ని టర్మ్స్ ఉన్నాయి, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీరు ఇన్ని చేశారు, అంత ఫెయిల్ అయిపోయింది కదా, ఎలా మళ్ళీ మీ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది అని మీకు డౌట్ ఉండొచ్చు. సో నేను ప్రతిదీ కూడా ప్రూఫ్తో సహా పెడతాను మీకు. సో నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది అని నేను కల్లో కూడా ఊహించలేదు. అది కూడా కరెక్ట్గా ఫార్టీ డేస్లో మానిటైజేషన్ అంటే అసలు మాటలు లేవన్నమాట. నా ఫస్ట్ హెయిర్ స్టైల్ వీడియో పెట్టింది వచ్చి June fifth two thousand twenty థర్డ్లో పెట్టాను. పెద్దగా వ్యూస్ పోలేదు. దాని తర్వాత ఆలోచించి, అంటే అప్పుడు నాకు వీడియోస్ చేయాలన్న భయం అనమాట, ఎలా మాట్లాడాలి, వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉండాలి. సో ఇప్పుడు నేను కరెక్ట్గా చేస్తున్నానంటే నాకు తెలీదు, మీరే చెప్పాలి వీడియో చూస్తున్న వాళ్ళు. Sari pre pleating and box folding comparatively వేరే ఛానల్స్లో చూస్తే మిలియన్స్ వ్యూస్లో వెళ్ళున్నాయి, హండ్రెడ్ వ్యూస్లో వెళ్ళున్నాయి. సో నా వీడియో ఎందుకు పబ్లిష్ అవ్వలేదు అంటే, అంటే ఎందుకు ఇంకో నలుగురికి వెళ్ళలేదు అంటే ఫస్ట్ ఎవరైతే ఓపెన్ చేస్తారు, సో ఓపెన్ చేయడానికి ఎవరున్నారు, అంత fake subscribers, fake in the sense relatives, friends అడిగి మరీ చేయించుకుంటాం కదా, వాళ్ళు మనం పెట్టే వీడియోస్ చూడను కూడా చూడరండి. సో ఇప్పుడు నేను ఒక ఏదైనా వీడియో పెట్టాను అనుకోండి, చూసి ఎలా ఉందో కమెంట్ చేద్దాం, అప్రిషియేట్ చేద్దాం, ఏమన్నా కరెక్షన్స్ ఉంటే చెప్దాం అని చెప్పే ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరు లేరు నా నాకుండే సబ్స్క్రైబర్స్లో. అందువల్ల వీడియోస్ పోలేదు. దాని తర్వాత hundred days hair styles challenge అని చెప్పి హెయిర్ స్టైల్స్ ఛాలెంజ్ డైలీ ఒక్కొక్క హెయిర్ స్టైల్, అంటే ఒక సండేలో ఒక ten to fifteen hair styles చేసుకుంటా ఫుల్గా. డే మొత్తం మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు హెయిర్ స్టైల్స్ వేస్తూనే ఉండేదాన్ని. సో అలా కంప్లీట్గా హెయిర్ స్టైల్స్ చేసి, సో ఎవ్రీడే ఒక్కొక్క వీడియో ఎడిట్ చేసి అది షెడ్యూల్ చేసి పెట్టేసి, సో ఇక్కడ నేను చేసిన రైట్ థింగ్ ఏంటి అంటే ఎడిట్ చేసిన తర్వాత షెడ్యూల్ చేసుకుంటే బెటర్. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు నైట్కి ఎడిట్ చేసి వీడియో అప్లోడ్ చేసేసారనుకోండి, రేపు మార్నింగ్కి వెళ్ళేటట్టు షెడ్యూల్ చేసుకుంటే ఈ లోపు ఏమవుతుందంటే వెరిఫికేషన్ అవుతుంది. అది షార్ట్ అయినా వీడియో అయినా వెరిఫై అవుతుంది. సో అలా వెరిఫికేషన్ అయినప్పుడు మన వీడియో ఆల్రెడీ యూట్యూబ్ చెక్ చేస్తారు కాబట్టి డైరెక్ట్గా పబ్లిష్ చేస్తారు. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న రీల్లోకి మన రీల్ కూడా వెళ్ళిపోతుంది. ఆడియో కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఆడియో మిక్స్ తీసుకున్నారనుకోండి, ఇది మన రీల్ కూడా ట్రెండింగ్లో ఉన్న దాంట్లో వచ్చేస్తుంది అనమాట. సో చూసిన పర్సన్ నచ్చితే లైక్ కొడతారు, లేదంటే స్కిప్ చేస్తారు. బట్ అలా ఎవరైతే ఎక్కువ మంది లైక్ చేస్తారో ఆ వీడియో ఎక్కువ మందికి పబ్లిష్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే హెయిర్ స్టైల్ వీడియోస్ వల్ల నాకు ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. ఇలా పెడుతూ ఉన్నప్పుడు ఒకరోజు నాకు బ్రైడల్ ఆర్డర్కి ఫ్లవర్ మేకింగ్ ఆర్డర్ ఉండిందనమాట. ఓకే, అన్నీ పెడుతున్నాము, శారీ ప్రీప్లీటింగ్ పెట్టాము, హెయిర్ స్టైల్స్ పెట్టాము, వర్కౌట్ అవ్వలేదు. సరే ఈ ఫ్లవర్ మేకింగ్ అన్నా చేసి పెడదామని చెప్పి వేణీస్ ఎలా అంటే క్లయింట్ ఏదైతే ఆర్డర్ చెప్పున్నారో అదే ప్రిపేర్ చేస్తూ నేను వీడియో ముందు పెట్టుకుని రికార్డ్ చేసుకుని నీట్గా ఎడిటింగ్ చేసి, ఎడిటింగ్ కూడా అంటే మిడిల్లో కట్ చేయడం తీయడం ఇలాంటివి ఏం చేయలేదు, న్యాచురల్గా. సో నేను ఎలా మాట్లాడాను, అందులో నాకు ఒక బ్రైడల్ మేకప్ ఆర్టిస్ట్ ఉన్న కష్టాలు ఏంటి అండ్ ఆ ఫ్లవర్ మేకింగ్ ఎలా చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఉన్నది ఉన్నట్టు పూసు కూర్చున్నట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియో చేసి పెట్టాను. March eleven two thousand twenty five post చేశాను. అది కూడా ఎప్పుడంటే టైము అంటే దానికి ముందే వీడియో చేశాను. ఎడిటింగ్కి ఒక ఫోర్ ఫైవ్ డేస్ టైం పట్టింది. అప్లోడ్ చేసింది వచ్చి March eleven in the sense midnight అనమాట. ఓకేనా, మిడ్ నైట్ నేను నిద్ర ఆ రోజు ఎందుకు నాకు నిద్ర రాలేదు ఎడిటింగ్ చేసి, అంటే మార్చ్ టెన్ నైట్ నేను ఎడిట్ చేస్తూ ఉన్నా, ఎడిట్ కంప్లీట్ అయిపోయింది, అప్లోడ్ కొట్టాను అనమాట. కరెక్ట్గా one ten one twenty midnight A M అనమాట, వన్ టెన్ ఏఎం. సో అట్లా అని చెప్పి మీరు ఆ టైంలో కూర్చుని ఎడిటింగ్ చేయాలని నేను చెప్పట్లేదు. నేను ఎగ్జాక్ట్గా నేను ఏం చేశాను అనేది నేను మీకు చెప్తున్నాను. సో దానికి మీరు రీప్లేస్గా ఏం చేయాలి అంటే నైట్ టైము వీడియో అప్లోడ్ చేయండి. మిడ్ నైట్ అంటే టెన్ లెవెన్ లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి మీరు వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, సో ఆ టైంలో చూసే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఓకే, ప్రాబబ్లీ మీ వీడియో ఎవరికి వెళ్ళకపోవచ్చు. సో అప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్ వాళ్ళు మన మీరు ఏదైతే వీడియో పెట్టారో దాన్ని వెరిఫై చేస్తారు. కంప్లీట్గా వెరిఫై చేసి ఇందులో రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు, కాపీరైట్స్ ఏమీ లేవు అని తెలిసిన తర్వాత ఇమ్మీడియట్గా మీ వీడియోని పబ్లిష్ చేస్తుంది అనమాట. పబ్లిష్ చేసేది కూడా ఫస్ట్ ఒక టెన్ మెంబర్స్కి పంపిస్తుంది అనమాట. ఆ టెన్ మెంబర్స్లో అట్లీస్ట్ ఒక ఇద్దరన్నా మన వీడియోని లైక్ చేసే విధంగా ఉండాలి. అట్లీస్ట్ వాళ్ళు స్కిప్ చేయకుండా ఒక త్రీ మినిట్స్ అన్నా చూస్తే నెక్స్ట్ ఇంకో ఫిఫ్టీ మెంబర్స్ పంపిస్తుంది. వాళ్ళలో ఒక ఫైవ్ మెంబర్స్ మీ వీడియో లైక్ చేసినా చాలు. సో దాని తర్వాత ఇంకొక హండ్రెడ్ మెంబర్స్, అందులో ఇంకొక టెన్ మెంబర్స్ లైక్ చేశారనుకోండి. సో ఆ విధంగా అయితే మనకి పబ్లిష్ అవుతుంది అనమాట వీడియో. సో ఇలా పబ్లిష్ చేసే క్రమంలో ఎంతమంది మన వీడియోని లైక్ చేస్తే అంత బెనిఫిట్ అనమాట. అంటే ఆ పర్సన్కి ఆ వీడియో నచ్చింది, అందులో ఎంతో కొంత వాళ్ళకి యూజ్ అయ్యే కంటెంట్ ఉంది కాబట్టి వాళ్ళు లైక్ చేస్తారు. సో నేను పెట్టిన ఆ వీడియోకి ఏంటంటే కంప్లీట్ అంటే పూలు ఎలా కుట్టాలి, వేనీస్ ఎలా ప్రిపేర్ చేయాలి, బ్రైడల్కి స్ప్రే ఎలా కొట్టాలి, ప్రైస్ ఎలా తీసుకోవాలి, అండ్ ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఆ వీడియోలో ఒక థర్టీ మినిట్స్ వీడియో అండి అది. సో స్కిప్ చేయకుండా ఒక త్రీ మినిట్స్ చూడకుండా ఉండరా అంటే అంటే పెద్దగా ఇంట్రెస్టింగ్ జస్ట్ స్టార్టింగ్ త్రీ మినిట్స్లో నేను పెద్దగా ఇంట్రెస్టింగ్గా కూడా ఏం పెట్టలేదు. రెగ్యులర్గా చేసినట్టే hello everyone welcome back to my YouTube channel అని చెప్పి స్టార్ట్ చేసి ఈరోజు వేనీస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను అని చెప్పి వేనీస్ ప్రిపరేషన్ చూపించాను అనమాట. అంటే ఫస్ట్లో స్కిప్ కొట్టిన ఆ వేనీస్ ఏదైతే నేను కట్టే విధానం చూపిస్తానో అక్కడ డెఫినెట్గా స్కిప్ చేయకుండా అయితే చూసే ఉంటారు. ఆ విధంగా అది పబ్లిష్ అయ్యి విత్ ఇన్ వన్ వీక్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. మార్నింగ్ అంటే రెగ్యులర్గా ఉండేదే కదా, మనకి పెద్దగా వ్యూస్ రాదులే అనే ఇంటెన్షన్తో నేను వదిలేసాను, సరిగ్గా గమనించుకోవాలా. ఎప్పుడు చూసినట్టే ఈవినింగ్ వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూసాను, టూ ఫిఫ్టీ టూ ఎయిటీ ఉన్న సబ్స్క్రైబర్స్ ఫైవ్ సిక్స్టీ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. నాకు షాక్ అయిపోయాను అనమాట. నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఇది నిజమేనా అని చెప్పి ఎగురు గంతేసాను. నా ఆనందానికి అసలు హద్దులు లేవన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే జస్ట్ వన్ డేలో త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అంటే మాటల అస్సలు కాని పని. మార్చ్ లెవెన్ నేను ఆ వీడియో పెట్టాను కదా, కరెక్ట్గా మార్చ్ ఎయిటీన్కి నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. మీరు నమ్ముతారా? మార్చ్ ఎయిటీన్ కరెక్ట్గా ఎన్ని డేస్, మార్చ్ లెవెన్ నేను వీడియో పెట్టాను, మార్చ్ ఎయిటీన్ అంటే కరెక్ట్గా వన్ వీక్, వన్ వీక్లో థౌజండ్ సబ్స్క్రైబర్స్ కాదు, thousand twelve thousand twenty subscribers ఏమో వచ్చేసారు. థౌజండ్ సబ్స్క్రైబర్స్ సెలబ్రేషన్ కూడా చేసుకున్నాను. కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ చూడండి, ఆ రోజు డేట్ కూడా ఉంటుంది అందులో. మార్చ్ లెవెన్ వచ్చి నేను వేనీస్ ఎలా ప్రిపేర్ చేయాలి, దానికి నేను పెట్టిన తమ్నేల్ ఏంటంటే, ఆ తమ్నేల్ అంటే సెన్స్ తమ్నేల్ కూడా నేను పెట్టలేదు, కింద టైటిల్ పెట్టాను. ఈ ఒక్క వీడియో చూస్తే మీరు మీ బిజినెస్, మీకు మీరు ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి ఒక టైటిల్ పెట్టాను.
ఎందుకో అలా పెట్టాలనిపించింది, అది పెట్టాను. అది పెట్టిన తర్వాత మంచిగా పబ్లిష్ అయింది. April twenty first mail mail వచ్చిందండి, మార్నింగ్ మెయిల్ వచ్చింది. You are eligible for Y P P partner program, అదే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్కి మీరు ఎలిజిబుల్ అయ్యారు, అప్లై చేసుకోండి అని చెప్పి మెసేజ్ చేసింది. సో మీరు కరెక్ట్గా కౌంట్ చేసుకోండి, మార్చ్ లెవెన్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్కి ఎన్ని డేస్ అవుతుంది? కరెక్ట్గా మార్చ్ లెవెన్ నుంచి ఏప్రిల్ లెవెన్కి వన్ మంత్. నాకు వచ్చింది ట్వంటీ ఫస్ట్ మెయిల్ వచ్చింది కాబట్టి ఫార్టీ డేస్. ఫార్టీ డేస్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చిందండి. సో ఇంతకు ముందు నేను చెప్పాను కదా, ఇలా టెక్ ఛానల్స్ వాళ్ళని చూసి కంటిన్యూగా వీడియోస్ చూసిన ఆ ఎర్న్ దాంట్లో వాచ్ అవర్స్ కొంచెం కూడా మూవ్ అవ్వనది. కరెక్ట్గా ఈ ఫార్టీ డేస్లో చూసేసరికి ఆ ఫోర్ థౌజండ్ ఏదైతే ఉందో వాచ్ అవర్, ఆ లైనే ఎగిరిపోయింది. సో కంప్లీట్గా మనకి సిక్స్ లైన్స్ ఉంటాయి, సిక్స్ లైన్స్ కంప్లీట్గా అయిపోయింది. దాని తర్వాత నాకు యూట్యూబ్ క్రియేటర్స్ దగ్గర నుంచి వాళ్ళ యూట్యూబ్ మెయిల్ ఎలా వస్తుందంటే యూట్యూబ్ క్రియేటర్స్ అనే మెయిల్ మనకు వస్తుంది. You are eligible Y P P program, అదే వైపీపీ అని వచ్చిన తర్వాత ఇంకా వెంటనే ఎర్న్ ఆప్షన్కి వెళ్ళి అప్లై చేయాలి. అక్కడ స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా నీట్గా వెరిఫై చేయాలి. అండ్ అప్లై చేసే విధానం అంత నీట్గా ఉండాలి. అండ్ మనం ఇచ్చే details, address verification, PAN card ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి. సో ఇవన్నీ ఎలా చేయాలి అనేది మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఇందులో వచ్చి ఓన్లీ నా యూట్యూబ్ మానిటైజేషన్ ఎక్స్పీరియన్స్ అండ్ నేను చేసిన మిస్టేక్స్, నేను చేసిన కరెక్షన్స్ ఇవన్నీ కూడా అనమాట. ఇదంతా మానిటైజేషన్ అయిపోయింది. పిన్ ఎప్పుడు వస్తుంది అనేది నాకు తెలియదు, బట్ ఎక్కడికి వెళ్ళి కనుక్కోవాలి? చాలామంది అంటారు మీరు మీ నియర్ బై పోస్ట్ ఆఫీస్, మీ నియర్ బై పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వండి, ఇట్లా నాకు ఒక పిన్ వస్తుంది చెప్పండి అని చెప్పి చెప్పారు. మనకి యూట్యూబ్ ఎర్న్ ఆప్షన్లోనే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ అయిపోయి మనం యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అయిన తర్వాత పైన డాలర్ సింబల్ వచ్చేస్తుంది, డాలర్ లైన్ వస్తుంది అనమాట. సో ఆ స్క్రీన్ షాట్ కూడా ఇక్కడ నేను సెండ్ చేస్తాను. డాలర్ లైన్ వచ్చి మినిమం అంటే మనం ముందుగానే సెట్టింగ్స్లో మనకు తెలుసో తెలియకో హండ్రెడ్ డాలర్స్ అనో టెన్ డాలర్స్ అనో ఫిఫ్టీ డాలర్స్ అనో ఇచ్చేసి ఉంటాం. సో అట్లా నాకు ఫిక్స్ అయిపోయింది వచ్చి హండ్రెడ్ డాలర్స్కి ఫిక్స్ అయిపోయింది అనమాట. సో ఆ లైన్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, హండ్రెడ్ డాలర్స్ ఫిక్స్ అది కంప్లీట్ అయిన తర్వాత నాకు యూట్యూబ్ పిన్ వస్తుందని నాకు అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ పేమెంట్ ఆప్షన్ అని చెప్పి కింద క్లిక్ చేసిన మినిమం డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతే మీకు పేమెంట్ మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అక్కడ మెన్షన్ చేస్తున్నారు. సో ఈ హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు అవ్వాలి, సో అప్పుడేదో బై లక్లో అది మానిటైజేషన్ అయిపోయింది, మంచిగా డబ్బులు వచ్చాయి. మానిటైజేషన్ అయిన తర్వాత ఇంకొక మిస్టేక్ చేశాను నేను, అది కూడా చెప్తాను. నేను చేసిన మిస్టేక్స్ అన్నీ ఓపెన్గా చెప్పేస్తాను. సో నాలాగా మీరు చేయకూడదు అనేదే ఈ వీడియో యొక్క సారాంశం అంటే ఉద్దేశం అంతా కూడా. యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత మీరు కావాలంటే చూడొచ్చు, నా ఛానల్లో ఒక్కటంటే ఒక్క వీడియో కూడా ప్రాపర్గా పెట్టలేదండి. ఎప్పుడు ఏప్రిల్లో నాకు మానిటైజేషన్ అయింది, మే, జూన్, జూలై, ఇది ఆగస్ట్, ఆగస్ట్ కూడా అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ కూడా వస్తుంది. అంటే ఫైవ్ ఫోర్ మంత్స్ అనుకోండి, ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ ఫోర్ మంత్స్ వరకు నేను సరిగ్గా షార్ట్స్ పెట్టట్లేదు, లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, ఏమీ పెట్టట్లేదు. ఏమీ పెట్టకుండా అప్ యారోకి ఉన్న అప్ యారోలో ఉన్న నా ప్రొఫైల్ డౌన్ యారోకి నేనే తీసుకొచ్చేసాను అనమాట. సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది అంటే డెఫినెట్గా ఎక్కడా కూడా గివప్ ఇవ్వద్దు. ఎంత కష్టమైనా నష్టమైనా మీరు ఏ ఏ వీడియో పెట్టిన తర్వాత మీకు మానిటైజేషన్ అయ్యిందో అదే కంటెంట్లో వీడియోస్ మిక్స్ చేస్తూ చేసి పెడుతూనే ఉండండి. వారానికి ఒక వీడియో, టూ డేస్కి ఒక షార్ట్, లేదు అంటే డైలీ ఒక షార్ట్, ఒక షార్ట్ వీడియో అండ్ వారానికి ఒక ఫుల్ వీడియో పెడితే ఏంటంటే మీకు అది వీడియో అనేది మీ అకౌంట్ డైలీ రన్నింగ్లోనే ఉంటుంది. సో కొన్ని డేస్ మీరు గ్యాప్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మీరు ఒక కొత్త పర్సన్ లాగా లెక్క అనమాట. యూట్యూబ్ ఛానల్ అన్నా కానీ ఇన్స్టాగ్రామ్ అన్నా కానీ ఏదైనా కానీ సోషల్ మీడియా అంటేనే డైలీ యాక్టివ్లో ఉండాలి. వన్స్ మీరు సోషల్ మీడియాలోకి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా లేదు ఒక బ్లాగర్గా దిగారు అంటే మీరు డైలీ అప్డేట్లోనే ఉండాలి అండ్ డైలీ మీ స్టేటస్ని అప్డేట్ చేస్తూనే ఉండాలి. మనం రెగ్యులర్గా కంటెంట్ ఇచ్చే పర్సన్ లాగే ఉండాలి. మానిటైజేషన్ అయిపోయింది కదా ఇంకేం ప్రాబ్లం లేదు అని నాలాగైతే మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. నేను నెగ్లెక్ట్ చేశానంటే డెఫినెట్గా నేను నెగ్లెక్ట్ చేశాను. చెప్పాను కదా మిస్టేక్స్ అయితే ఇవే, నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయొద్దు. టెక్ ఛానల్స్ చెప్పే వాళ్ళది గుడ్డిగా నమ్మేయొద్దు. ఆర్గానికల్ సబ్స్క్రైబర్స్ వాచింగ్ అవర్స్ ఇస్తామని చెప్పి సో అవన్నీ కూడా నమ్మొద్దు. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే వన్స్ మీ యూట్యూబ్ ఛానల్స్ మానిటైజేషన్ అయ్యింది అంటే రెగ్యులర్గా మీరు మీ యాక్టివ్లో ఉంచుకోండి మీ ప్రొఫైల్. సో నెగ్లెక్ట్ చేసుకోవద్దు. So all the very best. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అవ్వడానికి ఎలా చేస్తే అవుతుంది అని తెలియకుండా ఉన్నారో వాళ్ళకి నా వీడియో హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చి వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. Hundred days hair style challenge ఎలా అయితే చేశానో Hundred days weight loss challenge చేద్దాం అనుకుంటున్నాను. అది షార్ట్స్ షార్ట్ లాగా కాదు, ఫుల్ వీడియోనే ఒక five minutes six minutes daily five to six minutes నా daily weight loss journey and diet plan, exercise ఇవన్నీ కూడా పెడతాను. సో ఎంతమంది వెయిట్ లాస్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వెయిట్ లాస్ అని చెప్పి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నాకు ఒక థౌజండ్ కమెంట్స్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా నేను hundred days weight loss journey అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా ఫ్యామిలీ మెంబర్లో one person one of the member అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇంకో నలుగురికి షేర్ అవుతుంది అనమాట. ఈ వీడియోలో మీకు ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ అయిందని అనుకుంటున్నాను. So thank you so much once again. So next వీడియోలో కలుద్దాం. Bye bye.